తమ్ముడు సహోదరుడు జాన్ పాల్ గారికి ప్రభుపేట నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి సోదరా, ఈ మధ్యకాలంలో BOUI వారికి లైఫ్ టైం ఛాలెంజ్ అని ఏదో ఒక ఛాలెంజ్ వదిలావు. ఓకే సోదరా, ఛాలెంజ్ వదిలితే వదిలినావు కానీ కొంచెం మాటలు హద్దులు దాటి మాట్లాడుతున్నావు. నీకు తల్లిదండ్రులు ఉండారని నేను అనుకుంటున్నాను. తల్లిదండ్రులను ఎలా గౌరవిస్తావో వాక్యం చెప్పేవాళ్ళని కూడా అలాగే గౌరవించాలి. శ్రీ పిడి సుందర్రావు గారు ఎంతో కాలంగా వాక్యం చెప్తున్నారు. ఫస్ట్ గౌరవం నేర్చుకో, మర్యాద నేర్చుకో, ఎలా మర్యాదించాలో నేర్చుకో. అక్కడనే నువ్వు మొదటగా ఫెయిల్ అయిపోయావు. మందిరంలోకి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమన్నాడు. తండ్రి సమానులు, మీ నాయన నాయనంత వయసు అయింది, ఎట్ట మాట్లాడాలా? గౌరవం లేదా నీకు? మర్యాద లేదా? పెద్ద చిన్న లేదా? ఏం బైబిల్ నేర్పిస్తున్నావు నువ్వు అందరికీ చెప్పు? నువ్వు బైబిల్ నేర్పించేవాడివే? బైబిల్ నేర్పించేవాడు ఇలా మాట్లాడతాడా జాన్ పాల్ గారు? నిన్ను జాన్ పాల్ గారు సహోదరా అని మాట్లాడుతున్నా. ఇలా నేర్పించింది ఎవరో తెలుసా మాకు? మా ఆత్మీయ తండ్రి జయశాలి గారు నేర్పించారు. నేను బీఓయుఐలో ఎంబీటీహెచ్ పూర్తి చేశాను, మాస్టర్ ఆఫ్ డిగ్రీ పూర్తి చేశాను. సరేనా? ఓకే. నువ్వు బీఓయూఆర్కి లైఫ్ టైం ఛాలెంజ్ అన్నావు కదా, ఓకే. నేను బీఓయూలో ఎంబీటీహెచ్ పూర్తి చేసి కడపలో Bible Open University India International ద్వారా బైబిల్ కాలేజీ ఏర్పాటు చేసి సుమారుగా వంద మందికి బైబిల్ విద్యను నేర్పిస్తున్నాను. ఓకేనా? నేను ఒక బైబిల్ టీచర్ని. ఎనీవే, నువ్వు అన్నావు కదా ఏదో ఛాలెంజ్ గీలెంజ్ అన్నావు కదా, నేను రెడీగా ఉన్నాను తమ్ముడు సహోదరా. నీ ఛాలెంజ్ను తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. నీ ఛాలెంజ్ను స్వీకరించడానికి నేను రెడీగా ఉన్నాను. ఓకేనా? ఇక్కడ చాలా మాటలు మాట్లాడావు నువ్వు, చాలా అవలయ మాటలు అవలయ చేష్టలు మాట్లాడావు. నేను కడపలో ఉంటాను, కడప నడిబొడ్డులో ఉంటాను, ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ప్రకాష్ నగర్ మెయిన్ రోడ్లోనే మన చర్చి బ్రదర్. ఎనీ టైం నువ్వు రావచ్చు. మా బోధ తప్పంటున్నావు కనుక నువ్వు రావాలా. నేనెప్పుడు నీ గురించి ఏం మాట్లాడలేదు, అసలు నీ పేరు కూడా ఎత్తలేదు. మా యొక్క క్రీస్తు సంఘం క్రైస్ట్ చర్చ్ వారు ఎప్పుడన్నా నీ పేరు ఎత్తారా? ప్రతి దాంట్లోకి పానకంలో పూన పుడకలాగా దూరుతూ ఉంటావు. అసలు నిన్ను ఎవడన్నా పట్టించుకుంటున్నాడా? నీ పేరు ఎవరన్నా ఎత్తుతున్నారా? నువ్వే ప్రతిదానికి జోక్యం చేసుకుంటూ వెళ్తున్నావు. అసలు నిన్ను ఎవడు పట్టించుకునేవాడు ఎవడు నిన్ను?
హోసన్నోళ్ళు పట్టించుకుంటున్నారా చెప్పు? భక్త సింగోళ్ళు పట్టించుకుంటున్నారా? ఎవరు పట్టించుకుంటున్నారు నిన్ను? ప్రతి దానికి పొడుచుకొని వచ్చేస్తా ఉంటావు. చెప్పు, దేనికి నువ్వు రావడం తప్పుందే? Welcome to Visakhapatnam అని చెప్పి మరి సహోదరుడు మా అన్నయ్య గారు ప్రసన్న బాబు గారు ఆహ్వానించాడు. ఈ మధ్యకాలంలో బోధల విషయంలో ఏదైనా ఉంటే నైనా మాట్లాడుకున్నాం రండి అన్నాడు. రండి అని పిలిచినా మీరెందుకు బాబు అనవసరంగా అంటే యూట్యూబ్లలో, ఇన్స్టాగ్రామ్లో, అవన్నీ ఫేస్బుక్లో ఫేమస్ అవ్వాలనే ఎత్తుకొని పోతావా? ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ ఇవన్నీ కూడా ఎత్తుకొని పోతావా? ఎట్లా ఎత్తుకొని పోయేటట్టు ఉండవు చచ్చిపోయేటప్పుడు? అరే బాబు, దేవుని దగ్గర యోగ్యుడు అనిపించుకో తమ్ముడు, దేవుని దగ్గర యోగ్యుడు అనిపించుకో. ఎవరు యోగ్యులు? ప్రభు మెచ్చుకుని వాడే యోగ్యుడు. నువ్వెందుకు యూట్యూబ్లో మెచ్చుకోవాలనుకుంటున్నావు? ఎవరో నీ ఒక సహోదరుడు నీ పక్కలోకి వచ్చి మాట్లాడుతున్నాడు. ఆ సహోదరుడికైనా కొంచెం జ్ఞానం ఉందే? నీ దగ్గరనే నేర్చుకున్నాడంట, జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నాడు. నువ్వు నువ్వు మాట్లాడుతూ ఉంటే అతను నవ్వడం, అతను వ్యంగ్యంగా మాట్లాడడం, ఏమన్నా అర్థం ఉందా? ఈ మాటలు ఏమన్నా అర్థం ఉందా? అసలు వ్యంగ్యంగా మాట్లాడొచ్చా? నీ తండ్రి సమానుడు కదా, పెద్ద ఆయన కదా సుందర్రావు గారు, ఎలా మాట్లాడాలి నువ్వు? నీ వయసు ఎంత? నీ యూట్యూబర్లకు నీ సబ్స్క్రైబర్లు ఉన్నారు కదా, ఆ సబ్స్క్రైబ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ చేసిన వాళ్ళందరూ ఇవే నేర్పిస్తున్నావా? అమర్యాదగా మాట్లాడడం నేర్పిస్తున్నావా? అసలు ఏంటి బాబు యూట్యూబ్లో ఏం నేర్పిస్తున్నావు నువ్వు? తప్పు కదా. సుందర్రావు గారు ఆయన వయసు ఎంత, ఆయన ఎంత? మేము సుందర్రావు గారిని అనుసరిస్తున్నామా? సుందర్రావు గారు బైబిల్ని అనుసరిస్తేనే మేము ఆయన్ని అనుసరిస్తాం, గుర్తుపెట్టుకో. మళ్ళా చెప్తున్నాను, సుందర్రావు గారు బైబిల్ని అనుసరించారు కాబట్టి ఆయన్ని అనుసరిస్తున్నాం. అర్థమవుతుంది? ఆయన కూడా మమ్మల్ని ఆయన మార్గంలో నడుచుకోమని చెప్పలేదు. మళ్ళీ చెప్తున్నాను నేను, సుందర్రావు గారు మమ్మల్ని ఆయన మార్గంలో నడుచుకోమని చెప్పడం లేదు తమ్ముడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మార్గంలో నడుచుకోమని చెప్తున్నాడు. ఎప్పుడైనా ఆయన మమ్మల్ని ఆయన మార్గంలో నడుచుకోమన్నట్టు నువ్వు నిరూపించగలవా? ఎందుకురా తమ్ముడు, ఎందుకు నువ్వు అట్ట పోయేదానికి వచ్చి వచ్చింది ఎట్లా నీకు? అంటే దేవుని వాక్యాన్ని నువ్వు కలిపి జరుపుతున్నావు. దుష్టులమా మేము? ఏడ బైబిల్ నేర్చుకునేవరా స్వామి నువ్వు? తమ్ముడు, మన కడప భాషలో మాట్లాడుతున్నా నేను. కడప భాషలో అది కూడా కొంచెం ఒరేతెరే అనేది మన భాషలో అది మామూలే. నువ్వు నా తమ్ముడు కాబట్టి మాట్లాడుతున్నాను, దయచేసి ఏమనుకోవద్దు నాయనా. మళ్ళా దీనికి వక్ర భాష తీసావు. అసలు నీకేమైనా బుద్ధి జ్ఞానం ఉందా? లేని వార్తను పుట్టిస్తావా? లేని వార్తను పుట్టించవచ్చా? అబద్ధాలు చెప్తున్నావు. చీడా పీడానా? అంత పెద్ద ఆయన పట్టుకుని చీడా పీడా అంటావు నువ్వు?
మర్యాద ఉందా నీకు కొంచెమన్నా? ఏమి నేర్పించారు నీ వాళ్ళు నీకు? నీకు తండ్రి అంటూ ఒక ఆయన తండ్రి ఉన్నాడు కదా, నిన్ను కన్ని తండ్రి ఉన్నాడు కదా, ఆ తండ్రి నీకేమి నేర్పించినాడని అడుగుతారు. నిన్ను కన్న తండ్రి ఏమి నేర్పించా? నీకు సంస్కారం నేర్పించారు అసలు? నువ్వు సంస్కారవంతుడివేనా? ఎలా మాట్లాడాలి అసలు పెద్దోళ్ళతో? సుందర్రావు గారు నీ తండ్రి సమానుడు, ఎలా మాట్లాడాలా? అయ్యగారు ఇదో పలానా బైబిల్లో పలానా విధంగా ఉంది, మరి మీరేం చెప్తారు అని అడుగు, సమాధానం చెప్తారు. అర్థమవుతుందా? నువ్వెవరిని అడిగినావు? ఎవరికైనా ఫోన్ చేసావా? ఎవరితోనా మాట్లాడావా? చెప్పు మరి. పలానా డౌట్లు ఉన్నాయి నాకు, పలానా బైబిల్ ప్రకారం మీరు చెప్పే బోధ తప్పని ఏమైనా విశాఖపట్నం పోయినావా? వాళ్ళతో మాట్లాడినావా? ఆ యూట్యూబ్ ఒకటి ఉండదు మీకు, ఆ యూట్యూబ్ బా ప్రాణం తీస్తున్నారు కదంటారు నాయనా మీరందరూ. ఫేమస్ దేనికి ఫేమస్ మీరు? వాక్యంలో ఫేమస్ కండి, దేవుల్లో ఫేమస్ కండి, ఆయన చూడాలని ఫేమస్ కండి. ఇదేంట్రా బాబు యూట్యూబ్లలో ఫేమస్? సిగ్గులేదా మీకు? యూట్యూబ్ కోసం బతుకుతారా? యూట్యూబ్ పెడితే తింటారా? దేవుడు పెడితే తినరా? దాంట్లో వచ్చే పది రూపాయల కోసం, దాంట్లో వచ్చే నలుగురి పొగడ్తల కోసం బతుకుతున్నట్టున్నారు మీరు. బా చాలా మందికి సిగ్గు మానం లేదు, సిగ్గు మానం వదిలేసి బతుకుతున్నారు. యూట్యూబ్ పిచ్చి పట్టింది, యూట్యూబ్ పిచ్చి, ఏ సోషల్ మీడియా పిచ్చి పట్టింది, ఈ పిచ్చితో అల్లాడిపోతున్నారు. అబద్ధాల క్రైస్తవ్యానికి పట్టిన చీడాపీడానా BOUI. ఇంతకుముందు బౌ అంటావు, అంటే కుక్క, కుక్కతో పోల్చావు నువ్వు, అది నీ సంస్కారం. సుందర్రావు గారిని కుక్కతో పోల్చినావు నువ్వు. అసలు నిజంగా మనిషివేనా? సాటి మనిషిని మనం గౌరవిస్తాం, సాటి మనిషికి మనం మర్యాద ఇస్తాం. బైబిల్ నేర్చుకున్నావే, బైబిల్ తెలుసుకున్నావే, ఇదేనా నీ సంస్కారం? మిస్టర్ జాన్ పాల్ తమ్ముడు సహోదర, ఇదేనా నీ సంస్కారం? ఇలాగైనా మాట్లాడేది? ఇదేనా నీ గౌరవప్రదమైన భాష? చాలా తప్పు చేస్తున్నావు నువ్వు. చీడ పీడ. పీడి సుందరరావు చెబితే అదే వేదవాక్ అంట వీళ్ళకు. అబద్ధాలు చెప్పడంలో నువ్వు. నీ పక్కన ఒకడు తమ్ముడు కూర్చొని నవ్వుకుంటున్నాడు వ్యంగ్యంగా. తమ్ముడు ఇదేనా నువ్వు నువ్వు నేర్చుకునింది బైబిల్లో? అతను చెప్తా అంటే నువ్వు వ్యంగ్యంగా నేర్చుకోవడం నీ ప్రశ్న చాలా తప్పు తమ్ముడు. అబద్ధాలు చెప్తున్నారు మీరు, అబద్ధాలు చెప్తున్నారు. మాకు బైబిల్ను చక్కగా నేర్పించి మా మమ్మల్ని దేవుని మార్గంలో చక్కగా నడిపించిన ఆయన మా ఆత్మీయ తండ్రి జయశాలి గారు. అలాంటి ఆయన్ని పట్టుకుని నువ్వు అలా మాట్లాడుతూ ఉంటే మేము గమ్మునే ఉంటున్నాం. ఎందుకో తెలుసా? నువ్వు మాట్లాడినట్టు నేను మాట్లాడలేక కాదు. కడపలో పుట్టినా నేను, కడప నడిబొడ్లో ఉండా, నీదిగాడు రాయచోటి, కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా. భాష ఎట్టుంటుందో నీకు తెలుసు. బాంబులు వస్తాయి నోట్లోంచి, కడప బాంబులు. అట్ట మాట్లాడగలను జాన్ పాల్, నువ్వు అసలు నిద్రపోలేవు అలా మాట్లాడగలను నేను. కానీ మాకు సంస్కారం నేర్పించినాడు, మాకు మర్యాద నేర్పించినాడు మా ఆత్మీయ తండ్రి జయశాలి గారు, మా అన్న ప్రసన్నన్న.
వేదవాక్క వాళ్ళ మాటలు మాకు వేదవాక్క. యేసు ప్రభు మాకు యేసు ప్రభును కనపరిచినాడు, యేసు ప్రభు మార్గాన్ని మాకు చూపించినారు వాళ్ళు. ఆయన మా ఆయన చెబితే అదే బైబిలా? వాళ్ళు మాకు యేసు ప్రభులా? ఎప్పుడు చెప్పాను నీకు? అబద్ధాలు చెప్పడానికి సిగ్గులేదా నీకు? అబద్ధాలు చెప్పి బతుకుతావు ఎట నువ్వు? నీ మోసము, నీ టక్కర్తనం దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త. నీ మనుషులంటే అమాయకులు కాబట్టి నువ్వేది చెప్తే అది నమ్ముతారు. దేవుడు అనైనా ఒకటి చూస్తున్నాడు, జాగ్రత్త. నువ్వు నువ్వు బ్రతకాలని కోరుకుంటున్నావు, నువ్వు నరకానికి పోవాలని నాకు ఇష్టం లేదు. నా సహోదరుడిగా నువ్వు బ్రతకాల, నువ్వు గౌరవప్రదంగా బతకాల. నీకేదన్నా అనుమానం వచ్చిందా? బైబిల్ ఏదైనా సరిగ్గా వాళ్ళు చెప్పలేదా? ఇదిగోండి మీరు ఇలా చెప్తున్నారు, ఇలా చెప్పకూడదని చెప్పు. బవ్వు గవ్వు ఏంటి మాటలు? లవ్ లేదా నీకు? నీకెప్పుడు బవ్వులు గవ్వలు గువ్వలు లవ్వులు లేవా? ప్రేమలు లేవా నీకు? ప్రేమతో మార్చేయ్యా. నీ సహోదరులే కదా వాళ్ళు, ఏమన్నా పరాయోళ్ళ? ఒక తండ్రి పిల్లలమే కదా మనం అందరం. గౌరవం లేదా నీకు? మర్యాద లేదా? పద్ధతి కాదు ఇది సోదరా, నీకు పద్ధతి కాదు. ఓకే, ఎనివే, మూర్ఖులు అన్నావు, అష్టదరిద్రులా? అష్టదరిద్రులా? నీ సహోదరుని వ్యర్థుడా అంటే ఏం ఏంటి బైబిల్లో ఉన్నది నీకు తెలీదా జాన్ పాల్ తమ్ముడు? నువ్వు బైబిల్ ఏమి నేర్చుకున్నావు? ఇతరులకు ఏమి నేర్పిస్తావు? మీ పాఠాలన్నీ నా యొక్క యూట్యూబ్లో ఉన్న రెండు మెసేజ్లు సరిపోవని ఏదో అవలేగా మాట్లాడినావు. ఓకే, నీ సహోదరుని చూసి వ్యర్థుడు అంటే ఎవరు? నువ్వు నరహంతుడు కదా. వ్యర్థుడు అంటే నరహంతకుడు కదా నువ్వు. చెప్పు, నీ సహోదరుని వ్యర్థుడు అనొచ్చా? ఏమంటున్నావు తెలుసా? నువ్వేమంటున్నావు తెలుసా? అష్టదరిద్రులు. ఏమండి, జాన్ పాల్ గారు ఇలా మాట్లాడుతూ ఉంటే తమ్ముడు నువ్వు పక్కన కూర్చొని అలా మా అతను చెప్తా ఉంటే నవ్వుతున్నావే, నీ తండ్రి సమానులే సుందర్రావు గారు. అలా మాట్లాడుతూ ఉంటే నువ్వు నవ్వుతున్నావు అంటే కనీసం నీకైనా జ్ఞానం ఉందే తమ్ముడు? మీరు చాలా తప్పు చేస్తున్నారు. డబ్బా బ్యాచ్ నీకు ఇదేనా? యేసుక్రీస్తు వారు నేర్పించింది నీకు ఇదేనా? నీకు గురువు లేడు, నీకు ఎవరు లేరు, నీకు నీకు నువ్వే బైబిల్ నేర్చుకున్నావని చెప్పావు ఒక చోట. నేను విన్నాను, నాకు నేనే నేర్చుకున్నాను, నాకు వెనక ముందు ఎవరు లేరు, వన్ అండ్ ఓన్లీ. ఓకే, ఇంకా అలా నేర్చుకుంటే ఇలాగే మాట్లాడతావు అంతేనా తమ్ముడు జాన్ పాల్? నాయనా నీకు మరలా చెప్తున్నాను, లైఫ్ టైం ఛాలెంజ్ అన్నావు, ఏ విషయమై? నిత్యుడు యేసుక్రీస్తు వారు నిత్యుడు కాదని మేము అన్నామా? Bible Open University India International B O U I ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ఎప్పుడైనా సరే యేసుక్రీస్తు వారు నిత్యుడు కాదు అని ఎవరైనా నీతో అన్నారా?
జాన్ పాల్ తమ్ముడు, సహోదరా జాన్ పాల్, నేను ఈరోజు అడుగుతున్నాను, ఎవరైనా బీఓయూలో మా తండ్రి గారు మొదలుకొని క్రీస్తు సంఘంలో ఎవరైనా సరే యేసుక్రీస్తు వారు నిత్యుడు కాదని ఎవడైనా అన్నాడా? ఎవరైనా అన్నారా? ఎవ్వరు అనలేదు. మీరెందుకు? కావాలని కదా, కావాలని కదా, కావాలని వాళ్ళ మీద బురద జల్లితే మీ వీడియోలు కొంతమంది చూస్తారని మీరు ఈ పన్నాంగం పొందుతున్నారు. నీ వెనకల బ్యాచ్ను చూసినావా? నీ వెనకల బ్యాచ్ చాలా మంది ఉన్నారు ఇంకా. వాళ్ళందరూ నువ్వు అందరూ కలుసుకొని యేసుక్రీస్తు వారు నిత్యుడు కాదని బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్ ప్రకటిస్తుంది. సుందర్రావు గారు ప్రకటిస్తున్నారు, ప్రసన్న గారు ప్రకటిస్తున్నారు, మిగతా సంతోష్ గారు, ఉపేంద్ర గారు వీళ్ళందరూ ప్రకటిస్తున్నారని చెప్పి అబద్ధాలు ప్రకటిస్తున్నారు. మీరంతా మీరంతా అబద్ధాలు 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 ప్రకటిస్తున్నారు. జాగ్రత్త, దేవుని చేత మీకు సరిగ్గా ఉంటా చెప్తున్నా నేను. మీరు మారు మనసు పొందాలి. అబద్ధాలు, సహోదరుల మీద అబద్ధాలు ఆడుతున్నారు. మేము చెప్పామా? ఎవరేమన్నా చెప్పామా? చెప్పు బాబు, చెప్పామా? యేసు ప్రభు నిత్యుడు కాదని ఎక్కడైనా అన్నట్టు నిరూపించగలవా నువ్వు? మేము నిత్యుడు కాదు, యేసు ప్రభు నిత్యుడు కాదని చెప్పామా? అలా ఎవరు చెప్పలేదు. ఏమని చెప్తున్నామంటే బాగా విను, బాగా విను. ఏమని చెప్తున్నామంటే యేసు ప్రభు నిత్యుడు కాదు అని చెప్పలేదు. యేసు ప్రభు దేవునికి పుట్టాడు అని చెప్తున్నాం. యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు అని చెప్తున్నాం. మీరేమంటున్నారంటే యేసు ప్రభు దేవునికి పుట్టలేదు, దేవుని కుమారుడు కాదు అంటున్నావు. దీని మీద మనం నిలబడాల. మిస్టర్ జాన్ పాల్ తమ్ముడు, సహోదరా, నీకు నీవు ఛాలెంజ్ చేసావు కదా, ఛాలెంజ్ స్వీకరిస్తున్నాను. నేను కడపలోనే ఉంటాను, నువ్వు రాయచోట్లో పక్కనే ఉంటావు. నీది రాయచోటి కదా, పక్కనే ఉంటావు, మన జిల్లానే కడపే. నీకు మళ్ళా చెప్తున్నాను, కడప కడప జిల్లాది, రాయచోటి ఉమ్మడి కడప జిల్లా. కడపలో నట్టి నడిబొడ్డును ఉంటున్నాను. షడ్రక్ రాజు నా పేరు. ఎనీ టైం నువ్వు నాకు ఫోన్ చేసి రావచ్చు. నా phone number eight three zero nine five two six one nine four. నువ్వేదేదో మాట్లాడుతున్నావు, మాటలు పక్కన పెడదాం. ఎవరు శక్తిమంతులో వాక్యం ద్వారా మాట్లాడుకున్నాం. కమాన్ వచ్చేయి, కమాన్ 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 రావాలి నువ్వు. నేను పిలుస్తున్నాను నేను యేసు క్రీస్తు వారు, మళ్ళీ చెప్తున్నా, యేసు క్రీస్తు వారు దేవుని కుమారుడు అనే స్టాండ్ మీద నేనున్నాను. మా Bible Open University India International B O U I A stand మీద ఉందంటే దేవుని కుమారుడు యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు, యేసుక్రీస్తు వారు దేవునికి పుట్టినవారు అనే స్టాండ్ మీద మేము ఉన్నాం. చిన్న దేవుడు, పెద్ద దేవుడు, మధ్యలో దేవుడు, ఆ దేవుడు అని ఎవడన్నాడు? ఎవడన్నాడు? అబద్ధాలు చెప్తారు మీరు.
పెద్ద ఆయన మీద అబద్ధాలా? కొందరైతే ఆయన దగ్గర నేర్చుకొని ఆయన దగ్గర ఫేమస్ అయిపోయి ఆయన దగ్గర గొప్పవాళ్ళు అయిపోయి ఈరోజు ఆయనకేనా? ఉర్రా మీరు మీరు ఎలాంటి వాళ్ళు అంటే రే, తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దేవాళ్ళరా మీరంతా. ఏరు దాటేంత వరకు మల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న. కృతజ్ఞత లేదా కొంచెమన్నా? మర్యాద లేదా మీకు? గౌరవం లేదా? ఏమి నేర్చుకున్నారు అసలు మీరు బైబిల్? మీరు బైబిల్ ఏం నేర్చుకున్నారో చెప్పగలరా? తప్పు చేస్తున్నారు మీరు తమ్ముళ్ళు, మీరు చాలా తప్పు చేస్తున్నారు. మీరు నడుచుకునే విధానం సరిగ్గా లేదు. నేను మళ్ళా చెప్తున్నాను జాన్ పాల్ తమ్ముడు, యేసుక్రీస్తు వారు దేవునికి పుట్టాడు, యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు అని మేము నిరూపిస్తాం. నువ్వు దేవుని కుమారుడు కాదు, దేవునికి పుట్టలేదు అని నువ్వు నిరూపించాల. దానికి నువ్వు ఆదికాండం ఒకటి ఒకటి తీసుకుంటావు, యోహాను ఒకటి ఒకటి రెండు తీసుకుంటావు, రోమా తొమ్మిది ఐదు తీసుకుంటావు, నీ ఇష్టం ఎన్నైనా తీసుకో. మా దగ్గర మాకుంటాయి కదా. నువ్వు అడిగే వాటికి మేము సమాధానం చెప్తాం, మేము అడిగే వాటికి నువ్వు సమాధానం చెప్పాలి, సరేనా? తప్పని నువ్వు అన్నావు కనుక మొదటగా నువ్వు మాట్లాడు, సరేనా? తర్వాత నేను నీకు కొన్ని వదులుతాను, సమాధానం చెప్పిపోవాలా. దొంగ తిరుగుడు మాటలు, దొంగ తిరుగుడు వ్యవహారాలు వద్దు. రెఫరెన్స్ టు రెఫరెన్స్, వాక్యానికి వాక్యానం, సరేనా? మరి ఒక పెద్దను మన ఇద్దరి మధ్యలో పెట్టుకున్నాం, ఒక పెద్దను, సరేనా? నీకు నాకు సంబంధించిన వ్యక్తి కాకుండా ఒక హోసన్లోంచో, ఒక భక్తసింగ్ గారిలోంచో, ఒక క్రీస్తు సంఘం నుంచో ఎవరో ఒకరిని పెద్దలను, సరేనా? ఇద్దరం సెలెక్ట్ చేసుకొని తెచ్చుకొని పెట్టుకున్నాం, ఇద్దరం కూర్చున్నాం, మాట్లాడుకున్నాం. ఓకే బాబు, పెద్దలు నిర్ణయిస్తారు ఎవరిది కరెక్ట్ ఏమని. నువ్వు మరి రెడీ అయితే నువ్వు వచ్చేసి, ఓకేనా? నువ్వు రెడీ అంటే నేను రెడీ. నువ్వు రెడీ అన్నావు కదా, I'm ready. Bible Open University India International తరఫున షడ్రక్ రాజు కడప రెడీగా ఉంటున్నాను, ఓకే? నువ్వు మరలా దొంగ తిరుగుడు మాటలు మాట్లాడదు, ఇంకా పోటీనే మిగిలింది, సరేనా? పోటీనే జనాలందరూ చూస్తారు, ఎవరు కరెక్టో తెలుసుకుంటారు, సరేనా? నేను దేవుని కుమారుడు, యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు, దేవునికి పుట్టాడు అని నిరూపిస్తాను, బైబిల్లోంచే నిరూపిస్తాను. వేరే జోలికే వెళ్ళను, వేరే మాటలే మాట్లాడను, ఓన్లీ బైబిలే. నీకు వచనాలు తీసి ముందర పెడతా అంతే, నువ్వు చెప్పాలి వాడికి సమాధానం.
వద్దు బాబు, అత్తి మాటలు మాట్లాడద్దు. అల్లరి వ్యవహారాలు వద్దు నీకు. దేనికి అల్లరి వ్యవహారాలు, దేనికి అల్లరి మాటలు? కొంతమంది యూట్యూబ్ సబ్స్క్రైబ్స్ ఉన్నారు కదా, నీకు ఉన్నారు కదా, ఉన్నారు కదా, వాళ్ళందరూ నీ వాక్యాలు చూస్తారు కదా, వాళ్ళందరూ నీ వాక్యాలు చూస్తారు కదా, నీ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నీ వాక్యాలు చూస్తారు కదా. చూసినప్పుడు నీ వెంగిపు మాటలు, నీ వెంగిపు వ్యవహారాలు చూస్తే వాళ్ళు ఏమనుకుంటారు? వాళ్ళు దేవుళ్ళు నడుచుకుంటారా? అంత పెద్ద ఆయన పట్టుకుని ఇలా మాట్లాడుతున్నాడే అని వాళ్ళు ఏమన్నా అనుకోరా? నువ్వు అదే నీ వాళ్ళకి నేర్పించేది, నీ పిల్లలకి నేర్పించేది తప్పు సోదరా. ఎప్పుడు అలాంటి పనులు చేయకుండా నీకు మరలా చెప్తున్నాను, నేను నీకు మరలా చెప్తున్నాను, యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు, యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడని, యేసుక్రీస్తు వారు దేవునికి పుట్టాడని నేను నిరూపిస్తాను. దేవునికి పుట్టలేదని, దేవుని కుమారుడు కదా నువ్వు నిరూపించాలా? ఈ పోటీకి రెడీనా? ఓకే, బీఓయుఐలో ఎంబీటీహెచ్ చేసి కడపలో వంద మందికి పైగా పాఠాలు, బైబిల్ పాఠాలు నేర్పిస్తున్నటువంటి షడ్రక్ రాజు అని నేను నిన్ను పిలుస్తున్నాను. నీ ఛాలెంజ్ని స్వీకరించి కమ్ కడప ఆహ్వానం పలుకుతున్నాను. నువ్వు రావాలా, నువ్వు రావాలా. ఏదేదో మాటలు మాట్లాడకూడదు మళ్ళా. ఈ స్టాండ్ మీద నువ్వు ఉండు, సరేనా? ఓకే తమ్ముడు, ప్రేమపూర్వకంగా మాట్లాడుకున్నాం, సరేనా? నేను ప్రేమతోనే పిలుస్తున్నాను నిన్ను, అసూయతో, పగతో, ద్వేషంతో నిన్ను, నీ వల్ల సమాజం సర్వనాశనం అయిపోయింది, నీ వల్ల చీడ పీడ అని మాట్లాడు నేను. నాకు సంస్కారం ఉంది. నా తండ్రి గారు, ఆత్మీయ తండ్రి గారు జయశాలి గారు నాకు, పిడి సుందర్రావు గారు ఆత్మీయంగా నాకు మంచి మార్గం నేర్పించినారు. అలాగే నేను ఫస్ట్లో భక్త సింగ్ సహవాసంలో ఉన్నాను, ఫస్ట్ అక్కడ ఉన్నాను. అక్కడ నాకు మంచి సంస్కారం నేర్పించారు, మంచి మర్యాద నేర్పించారు. తర్వాత జ్ఞానం నేర్చుకోవడానికి భక్త సింగ్ సంఘంలో నుంచే, భక్త్ సింగ్ గారి సంఘంలో నుంచే కొంతమంది సహోదరులు నాకు ఇంకా జ్ఞానం నేర్చుకోవాలని ఉంటే నన్ను అక్కడికి పంపించారు, విశాఖపట్నం పంపించారు. తెలుసా? భక్త్ సింగ్ గారి దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పలానా ఆయన దగ్గర పో, మంచి జ్ఞానం దొరుకుతుందని సహోదరుడుగా వాళ్ళని ప్రేమించారు. చూసావా? భక్త్ సింగ్ గారు సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు అక్కడికి ఎందుకు పోతావు, ఇక్కడికి ఎందుకు పోతావు అనలేదు వాళ్ళు. నాయన ఎక్కడున్నా కూడా బాగా జ్ఞానం నేర్చుకుని ఆయన అని చెప్పి నన్ను సాగనంపారు. తెలుసా నీకు? అది గౌరవం, మర్యాద అంటే. అక్కడ నేను సంస్కారం నేర్చుకున్నాను, మర్యాద నేర్చుకున్నాను. నా ఆత్మీయ తండ్రి గారి దగ్గర నేను బైబిల్ బాగా నేర్చుకున్నాను. ఎప్పుడు ఒకరిని దూషించమని, ఒకరిని పోగొట్టుకోమని నా తండ్రి గారు ఎప్పుడు చెప్పలేదు. ఈరోజు నిన్ను నేను అనాలనుకుంటే నిన్ను ఎన్ని మాటలు అనొచ్చో తెలుసా? తట్టుకోలేవు అసలు, నువ్వు తట్టుకోలేవు నేను మాట్లాడే మాటలకు. కానీ నేను ఏ ఏది కూడా నిన్ను మాట్లాడడం లేదు, మాట్లాడను కూడా. ఎందుకంటే నువ్వు నా సహోదరుడివి, నువ్వు నా సహోదరుడివి, నిన్నెందుకు నేను మాట్లాడడం?
ఏదో తెలిసి తెలుసో తెలియకో మాట్లాడుతున్నావు. పాపం పిల్లోడివి, చిన్న పిల్లోడివి నువ్వు. నీ వయసు కూడా ఏం పెద్దగా లేదు నీకు. నీకు ఒక వయసు రావాలా, ఎందుకంటే పెద్దలను గౌరవించడానికి కూడా అది చిన్నప్పటి నుంచే రావాలా. నీకు వచ్చినట్లేదు. నీకు కుటుంబము, నాన్న, అమ్మ, అన్న వీళ్ళందరూ ఉండుంటే నీకు వచ్చిండేది. ఒకవేళ వాళ్ళు ఉండారో లేదో నాకు తెలియదు, వాళ్ళు ఉన్నా కూడా రాలేదంటే వాళ్ళని కూడా నువ్వు దాటిపోయినట్టుండవు. తల్లిదండ్రి చెప్పిన మాట, అన్నదమ్ములు చెప్పిన మాట, బంధువులు చెప్పిన మాట ఇన్నోడు ఉన్నట్లేవు. ఇన్నోడు ఉన్నట్టు అయితే ఒక వ్యక్తిని అలా మాట్లాడవు నువ్వు. అసలు నీకు సంస్కారం లేకనే అలా మాట్లాడావు. అది కాదు, నువ్వు నా సహోదరుడివి, ఎంత కాదనుకున్నా నువ్వు నా తండ్రికి పుట్టినోడివి. అర్థమైందా? నువ్వు కూడా తండ్రికి పుట్టలేదట. చివరికి ఆ దేవుడికి నేను పుట్టలేదు, నేను కూడా ఎప్పటినుంచో ఉన్నాను, నాకు దిక్కు దివానం లేదు, నేను కూడా నిత్యుణ్ణి, నాకు కూడా కాలం లేదంటావా? సరే ఓకేరా, మాట్లాడుకున్నాం. రాకుండా ఎగరగొట్టద్దు, రాకుండా ఎగరగొట్టే చేష్టలు, రాకుండా ఎగరగొట్టే వ్యవహారాలు చేయొద్దు. అది మగతనం అనిపించుకోదు. అంటే మన కడప భాషలో చెప్తున్నాను. నువ్వేదో చెప్పావు కదా, ఏదో మగాడు గిడా అని మాట్లాడావు కదా, ఏం తమ్ముడు, ఏదో మగాళ్ళు గిగాళ్ళు అని మాట్లాడావు ఏదో. రా మరి చూద్దాం. ఓకేనా? వచ్చేయి, నీకు ఆహ్వానం పలుకుతున్నాను. నువ్వు తప్పకుండా వస్తావని ఎదురు చూస్తున్నాను. నా ఫోన్ నెంబర్ కూడా నీకు చెప్పాను, మరొకసారి చెప్తాను, eight three zero nine five two six one nine four, Shadrak Raju, Kadapa bus stand దిగుతానే just నువ్వు చూస్తే చూసిన దూరంలో మన చర్చి ఉంటుంది. కమ్, welcome, రావచ్చు. ఎగరగొట్టద్దు. మళ్ళీ మాట్లాడినావు అనుకో, నిత్యుడు అని మేము ఎప్పుడు అనలేదు. మళ్ళా చెప్తున్నా, నిత్యుడు కాదు యేసుక్రీస్తు వారు నిత్యుడు కాదని మేము ఎప్పుడు అనలేదు. దేవుని కుమారుడు అని అంటున్నాం, దేవుడికి పుట్టాడు అంటున్నాం. ఆ స్టాండ్ మీద ఎప్పుడు నుంచి ఉన్నాం, ఇప్పుడు ఉంటున్నాం. నువ్వు పుట్టలేదు అంటున్నావు కదా, పుట్టలేదు అంటున్నావు కదా, దేవుని కుమారుడు కాదంటున్నావు కదా, ఆ స్టాండ్ మీద నువ్వు ఉండాలి, ఆ స్టాండ్ మీద నువ్వు ఉండాలి. ఓకే, వచ్చేసి ఉంటా మరి.